ఈ రోజు kinnera Pattu Sarees నుంచి డైలీ వేర్ కి, అఫిషియల్ యూజ్ కి అండ్ బేసిక్ గా ఏంటంటే కొంచెం క్లాసీ సారీస్ చూపించబోతున్నానండి.
ట్వెల్వ్
సో అన్ని కూడా బడ్జెట్ లో అనమాట. మేడం ఎంత రేంజ్ నుంచి ఎంత రేంజ్ వరకు చూపిస్తారు ఈ రోజు మాకు?
మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి madam daily use. First section వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్లో చూపిస్తాను.
మనమైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ చేసి ఇక ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దామండి. సో ఇది ఏం క్లాత్ మేడం?
ఇది ఎంత కాటన్ మేడం, కాటన్లో చెక్స్ భాగల్పూరి స్టైల్, సిల్క్ మిక్స్ అయింది కానీ Comfort Bhagalpuri style అనమాట.
కాటన్ అంత సిల్క్ మిక్స్ అయిందా? Bhagalpuri style. Okay
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బాడీ పార్ట్ అనమాట. గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే.
అంత ఆల్ ఓవర్
శారీ మొత్తం కూడా ఇట్లా మనకు ఈ జెరీ లైన్స్ అనేది స్క్వేర్ గా వచ్చేసాయి అనమాట. ఇట్లా బాక్సెస్ అన్ని కూడా కొంచెం మంగళగిరి ఎట్లా వస్తుంది ఆ టైప్ వచ్చేసింది కదా.
త్రీ టైమ్స్ తెప్పించా మేడం, అయిపోయినాయి. ఇది ఎక్కువ
మధ్య మధ్యలో మనకు ప్రింట్స్ వచ్చాయి అనమాట, కొంచెం బాందిని స్టైల్ షబోరి స్టైల్ ప్రింట్స్ లో.
బాందిని స్టైల్.
ఇవి పళ్ళు పాటు
ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇది ప్లెయిన్, అది బుటీస్ ఉండదు, బాతిక్ ప్రింట్ ఉండదు.
బుట్టీస్ ఉండదు, సేమ్ అట్లనే ఉంటుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ మేడం ఈ సెక్షన్ అంతా ట్వెల్వ్ హండ్రెడ్కి.
సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో బార్గెన్ సిస్టమ్కి మేడం ఎంత విసిగిపోయారంటే, నాకు వద్దు మేడం, నాకు వద్దు, నేను ఫిక్స్డ్ చెప్పేస్తాను, సో నాకు ఎంత వస్తుందో అంత చెప్పేస్తాను, ఇది ఇంకా దీంతో తగ్గించేది ఎక్కించేది అంత ఏమి ఉండదు అని చెప్తున్నారు.
టైం వేస్ట్ అవుతుంది మేడం అసలుకి.
సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ చూడండి ఒకసారి. దీంట్లో కలర్స్ కూడా పెట్టామండి. సో మనకు దీంట్లో కూడా మనకు వెయ్యి రూపాయల పైన బిల్ చేసిన కస్టమర్కి డెలివరీ ఉంది కదా మేడం.
అవును మేడం, ఫ్రీ డెలివరీ ఉంది.
సో నెక్స్ట్ శారీ అండి. సో మంచి కాటన్ ఇండిగో కలర్ కాంబినేషన్. ఇదైతే చాలా బ్రైట్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ వాస్తవం చెప్పాలంటే. ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అంతా కూడా
అవును మేడం, చాలా వచ్చింటదే ఈ కలర్, సేమ్ ఇండిగో వచ్చేదే ఇదే మేడం.
అన్ని సేమ్ ఇండిగోనే తెప్పించారా? ట్రెండింగ్ కలర్ కాబట్టి.
అవును మేడం, Twelve hundred madam.
ఎంత పెట్టారు madam prices? Twelve hundred. So ఈ బ్లాక్ ప్రింట్స్ అనేది చేంజ్ అవుతున్నాయి, కలర్ అయితే ఇండిగో కలర్ అనమాట.
ఇవన్నీ twelve hundred.
బాడీలో ప్రింట్స్ అనేది చేంజ్ అవుతున్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఇది కూడా. అండ్ ఈ శారీ అయితే రెగ్యులర్ గా సింపుల్ అట్లా అవుటింగ్కి వెళ్ళినప్పుడు కూడా మనం హ్యాపీగా వేర్ చేయొచ్చు అనమాట. చూడడానికి కూడా కొంచెం అఫిషియల్ లుక్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకు ఇందాక madam చెప్పినట్లే tussar tussar
Soft tussar madam, soft tussar, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇలా బ్లౌజ్
ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చింది. సో బాగుంది.
బా సీక్వెన్స్.
మధ్య మధ్యలో మీకు సీక్వెన్స్ తో హైలైట్ చేశారు శారీలో.
ఇది షోల్డర్ పార్ట్ మేడం. తర్వాత వచ్చేసి మనకి నీ లెంత్ ఉంటుంది.
బాడీ పార్ట్ ఇట్లా వస్తుంది.
సీక్వెన్స్ అనేది కొంచెం అద్దమ్మ వస్తుంది. కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఎంత మేడం కాస్ట్ ఎంత?
Twelve hundred, ట్వెల్వ్ హండ్రెడ్
twelve, అన్ని ట్వెల్వ్ హండ్రెడ్. ఒక్క రూపాయి దగ్గర తగ్గదు ఇంకా.
తగ్గదు మేడం. వీటికి వచ్చి కానీ నాకు విసిగిస్తున్నారు.
<laughs>
ఏం చెప్తున్నారంటే మీరు చెప్పిన రేటే కదా, తగ్గించండి కొంచెం అంటున్నారు.
మనం ఆల్రెడీ చెప్పి తగ్గిస్తున్నాము.
చెప్పిన చెప్పేసినాం కదా అనేసి నేను.
అవునులేండి.
మేడం టస్సర్లో కాటన్ మిక్స్ మేడం, ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్.
ఓకే. అండ్ మొత్తం అంతా మీకు బార్డర్ ప్లేస్లో not work వచ్చేస్తుంది అంతా కూడా. ఇట్లా మొత్తం థ్రెడ్తో not work బాగుంది. ప్రింట్స్ అన్ని కూడా సూపర్గా ఉన్నాయి. దీంట్లో కలర్స్ చూద్దామా?
ఇది ఎక్కువ సేల్ ఉంది మేడం. ఇది ఇది మనకి బ్లౌజ్, ఇది ఇలా బ్లౌజ్ కాటన్ మిక్స్ మేడం, చాలా సాఫ్ట్గా ఉంది.
ఓకే. కాటన్ మిక్స్ ఉంది మేడం ఇది, చాలా సాఫ్ట్గా వచ్చింది మేడం.
చందేరి అనుకోండి మీరు. దీంట్లో చాలా కలర్స్ వచ్చినాయి,
బాగున్నాయి కలర్స్ అన్ని. టజిల్స్ కూడా భలే ఫ్యాన్సీగా వచ్చాయి.
అసలు చాలా వచ్చినాయి మేడం. దీంట్లో
ఇది కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అండి. సో దయచేసి ఎవరు బార్గెన్ చేయొద్దు మేడం, ఇంకా పక్కాగా ఫిక్స్డ్ రేట్ చెప్తున్నారు. ఎంతైతే వీలవుతుందో అంతవరకు ఇవ్వడం జరిగింది. సో మీరు ఒక్కసారి కావాలంటే కంపేర్ చేసుకొని చూడండి కావాలంటే. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్.
చాలా వచ్చినాయి మేడం. ఇవి ఒక ఫిఫ్టీ శారీస్ అంటే వచ్చినాయి, కానీ డిజైన్స్ మారుతుంటాయి
సో చూడండి ఇందులో ఏంటి మేడం మొత్తం ఎన్ని వచ్చాయి? ముప్పై ముప్పై సారీస్ వచ్చినట్టున్నాయి వీటిలోనే.
మొత్తం, అంటే డిజైన్ ప్యాటర్న్ ఒకటి మారుతుంటుంది మేడం. ఇంకా
ఓకే ఓకే, సేమ్ ఇందులోనే ప్యాటర్న్ మారుతుంటుంది.
ప్యాటర్న్ change అవుతుంది, సేమ్ అందులోనే pattern మారుతుంది, కలర్.
Twelve hundred rupees. So ఒకే డిజైన్ ఒకే శారీ ఫ్యాబ్రిక్లో మూడు నాలుగు వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సంబంధించిన కలర్స్ కూడా ఎక్కువే ఉన్నాయి.
ఫిఫ్టీ శారీస్ వచ్చాయి.
సో ఫ్రెండ్స్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా మేడం. ఇది సేమ్ ఫ్యాబ్రిక్, మధ్య మధ్యలో సీక్వెన్సీ, అలాగే మీకు all over.
ఇది సీక్వెన్స్ ఆల్ ఓవర్ వచ్చేసింది madam, Sari all over వచ్చేసింది సీక్వెన్స్.
ఇది టై అండ్ డై మోడల్ వచ్చింది కదా మేడం లోపలంతా కూడా ఇదంతా
అవును madam, tie and dye model. Plus blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ప్లే ఇలా ఈ విధంగా ఉంది.
ఎస్
ఈ శారీలో కూడా మనకు చిన్న లేస్ కూడా ఇచ్చారండి. సో కొంచెం అట్లా ఫ్యాన్సీ లుక్ తీసుకోవడానికి ఇది కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇస్తాను మేడం కలర్స్. ఇది కానీ ఇది దీంట్లో కానీ ఉన్నాయి మన దగ్గర, సేమ్ పన్నెండు వందలే, ప్రింట్స్ వేరే.
ఓ సేమ్ పన్నెండు వందల రూపాయలు. ప్రింట్స్ వేరే ఉన్నాయి. సో కలర్స్ చూద్దాం. మీరు ఇట్లా వేస్తున్నప్పుడే క్లాత్ ఫీల్ అనేది ఒకసారి చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ ఫీల్ అనేది. వావ్, ఇది మనకు సమ్మర్లో ఐటమ్ ఎక్కువ పోయింది కదా మేడం, అంటే దీంట్లో వేరే డిజైన్స్ వచ్చిందా?
అవును మేడం, మళ్ళీ రిపీట్ డిజైన్స్ వేరే వచ్చేసినాయి.
ఓకే, అవును.
సమ్మర్లో కానీ ఎక్కువ పోయింది మేడం, చాలా బాగున్నాయి ఐటమ్. మళ్ళీ మళ్ళీ
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి after discount. So next sari అండి, నేను ఇంత వెయిట్ లెస్ ఉంది మేడం ఇది paper silk.
Paper silk madam, అందరూ వెయిట్ లెస్ వెయిట్ లెస్ కావాలంటే నేను లైట్ వెయిట్లో తెప్పించినాను.
మా క్లాత్ అయితే ఏం కాదా మేడం, ఇది వాషబుల్ ఐటమేనా?
ఇట్లా వస్తుంది, ఏం కాదు మేడం, వాషబుల్ ఐటమే. ఇలా వస్తుంది, ఇగో చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఉంది మేడం, ఇలా
ఓకే,
అటాచ్డే వస్తుంది బ్లౌజ్, కాంట్రాస్ట్ వస్తుంది. ఈ బుటీస్ వచ్చిండే model.
Paper silk sari ఎంత పెట్టారు madam prices?
Paper silk sir, eight hundred madam.
Eight hundred rupees.
బాగుంది మేడం ఐటమ్, బాగుంది.
Colours ఏమో కొత్త కొత్త ఉన్నాయి మేడం అన్నీ డిఫరెంట్.
లైట్ వెయిట్ కొత్త కొత్తగా ఉన్నాయి మేడం. ప్రింట్స్ కానీ మనకి ప్రింట్స్ చేసినట్లుంది, కానీ ఇది ప్రింట్ కాదు, వీవింగ్ ఐటమే.
వీవింగా మేడం?
వీవింగే మేడం, అంటే వీవింగ్లోనే ప్రింట్ వచ్చింది.
ఓకే,
చాలా బాగున్నాయి, డీసెంట్గా ఉన్నాయి బాగా కలర్స్ బాగా.
ఈ క్లాత్లోనే వచ్చేసింది ప్రింట్ అనేది, మళ్ళీ సపరేట్ ప్రింట్ వేయలేదు అంటారు.
క్లాత్లోనే ప్రింట్ అనేసి వచ్చింది. అవును,
Okay okay, eight hundred rupees. So next sari అండి, ఇది టిష్యూనా మేడం?
టిష్యూ మోడలే మేడం. భాగల్పూరిలో ఇంతకుముందు అంతా భాగల్పూరి మనము ప్లెయిన్స్ హజరా ప్రింట్స్ ఇట్లా వస్తున్నాయి, బాతిక్ ప్రింట్స్ ఇట్లా. ఇది అంతా మీకు వర్క్ వచ్చింది మేడం, కొత్తగా ఉంది ఐటమ్.
ఓకే
టిష్యూ మోడలే, మీకు షైనింగ్ ఉంటుంది బాగా. భాగల్పూరి, ప్యూర్ భాగల్పూరి దీంట్లో.
ఓకే, దీని ఎంత మేడం కాస్ట్ ఎంత పెట్టారు?
ఇది ఇక్కడ నుంచి చూపించేటివన్నీ twelve hundred madam, twelve hundred.
Twelve hundred ఇంకా. Okay, colours అనేది కొంచెం డార్క్ షేడ్స్ అట్లా అట్లా వచ్చాయి కదా కొంచెం.
బాగున్నాయి మేడం. అవును, చాలా బాగున్నాయి. ఇది thread work madam, weaving work twelve hundred.
ఇదంతా థ్రెడ్తో వచ్చిన weaving, థ్రెడ్ది. Twelve hundred rupees ఉన్నాయి. దీంట్లో కలర్స్
టస్సర్లో కచ్ వర్క్, కానీ వర్క్ కాదు, లుక్ మాత్రమే కచ్ వర్క్, ప్రింట్.
ప్రింట్ వచ్చింది.
బాగుంటది చూడ్డానికి. మనము కచ్ వర్క్ అన్నా వెళ్ళిపోతుందేమో థ్రెడ్ అంతా అనుకోవచ్చు. ఇది మాత్రం ప్రింట్ బాగుంటది.
ఓకే, దీంట్లో కలర్స్ మేడం వచ్చింది కదా, డైరెక్ట్ దూరం నుంచి చూస్తుంటే కచ్ వర్క్ లాగా అనిపిస్తుంది, దగ్గరకు వచ్చి ఇట్లా చూస్తే అవే ప్రింటే అన్నట్లు అనిపించింది.
అదే కచ్ వర్క్ లాగానే ఉన్నది print. Twelve hundred madam.
So twelve hundred rupees రేంజ్లో కలర్స్ కూడా చూపించేసాము. సో నెక్స్ట్ రేంజ్ చూద్దామండి. అన్ని ట్వెల్వ్ హండ్రెడే కదా మేడం?
అవును మేడం, ఇప్పుడు చూపించేటివన్నీ Twelve hundred.
ఓకే. So ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం సాఫ్ట్ క్లాత్ బాడీకి ఎట్లా వేస్తే అట్లా ఉంటాయన్నమాట.
ఇది
కొంచెం స్టిఫ్ కావాలి అని అడుగుతారు చాలా మంది, ఎందుకంటే స్టిఫ్ క్లాత్ కట్టిన శారీ లుక్కి స్మూత్ క్లాత్ శారీ లుక్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఆర్గాన్ అయితే మనకు కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా మేడం ఇవి.
బాగుంటుంది మేడం. ఫ్రిల్స్ అంతా ఈజీగా బాగా పడుతుంది అనమాట. చూడండి ఫ్రిల్స్ అంతా ఇలా ఇలా వేస్తే అలా ఉంటుంది ఆర్గంజా. ఎందుకంటే లైట్ వెయిట్లో అడుగుతారు, ఫంక్షన్ వేరు. బాగా జరీ బార్డర్ వచ్చేస్తుంది, ప్రింట్స్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది, బ్లౌజ్ రిచ్గా వచ్చేస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఇలా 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 లైన్స్, పళ్ళు పార్ట్ మాదిరి లైన్స్.
పళ్ళు కూడా రిచ్గా బాగా వచ్చింది మొత్తం జరీతో అంతా కూడా. లైన్స్ వచ్చాయి మేడం, బాగా వచ్చాయి మేడం, బాగా వచ్చాయి, ఇలా వచ్చాయి.
రిచ్ లుక్ మేడం ఇది చాలా బాగుంటుంది. మీ కలర్స్ కానీ క్లాస్గా ఉన్నాయి.
క్లాస్గా ఉంది మేడం కలర్ కూడా.
మన దగ్గర వస్తూనే అయిపోయినాయి.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఇది మేడం, బెస్ట్ బడ్జెట్ మేడం ఇది.
ట్వెల్వ్ ట్వెల్వ్ మేడం ఇప్పుడు. అదే మేడం చాలా బాగుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ రిచ్గా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా.
కలర్స్ కానీ కొత్తగా ఉన్నాయి మేడం. అంతే రెండు మూడే ఉన్నాయి మేడం. ఇది కానీ అంతే ఆర్గంజాలో ఇంకో ఇంకొకటి డిజైన్ వేరే, కొంచెం క్లాత్ కానీ వేరే, అంత వెయిట్లెస్ లేకుండా కొంచెం ఇది ఇది కానీ బాగుంది మేడం.
ఇంకొకటి డిజైన్. ఓకే,
టిష్యూ మోడల్ వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చింది ఇలా టిష్యూ వచ్చేసింది ఇలా మిక్స్ అయింది.
బ్లౌజ్ టిష్యూ వచ్చేస్తుంది. అవును, ఇది టిష్యూ ఆర్గాంజా మిక్స్ అయింది మేడం, అందుకే అట్లా అనిపిస్తుంది. ఓకే,
దీంట్లో కలర్స్ అలా ఉంది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అంతా.
ప్రింట్స్ బాగా వచ్చాయి మేడం, డిఫరెంట్గా ఉన్నాయి ప్రింట్స్ అన్నీ కూడా. బట్ వీటిలో ఏమైనా తీసుకొని twelve hundred rupees.
Twelve hundred madam.
ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ చూసాం, ఎయిట్ హండ్రెడ్ చూసాము.
ఇది ఆఫర్ అనుకోండి మేడం, ఆషాఢం ఆఫర్ అనుకోండి. మన దగ్గర అన్ని బడ్జెట్ రేంజ్లో మంచి మంచి వెరైటీస్ పెట్టాము.
అండ్ ఇదైతే ఖచ్చితంగా ఆషాఢం ఆఫరేనండి. సో ఇది వచ్చేసి మనం ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మనం స్టాక్ తెప్పించేది.
అవును మేడం, ఆఫర్ ఇస్తున్నాం ఇప్పుడు.
సో ఇప్పుడు మనం ఆఫర్ ఇస్తున్నాం దీంట్లో. సో ఇది చూస్తే మొత్తం బెనారస్ ఇది two thousand five hundred rupees అమ్ముతున్న శారీ.
ఇది బెనారస్ మేడం, బెనారస్.
ఆషాఢానికి అన్నీ ఇవేనా మేడం, మాకు ఆఫర్ ఇవ్వండి అని అడిగితే సో మంచి రిచ్ శారీ ఇచ్చారండి. సో ఇప్పుడు ఇస్తున్న offer only fourteen double nine మాత్రమే, ఫోర్టీన్ డబల్ నైన్ అండి. అసలు కొన్ని ఉన్నాయి, ఒక్కొక్క డిజైన్లో అవి చూపించేస్తాను.
వీటన్ని
శారీ అంతా బెనారసి వీవింగ్, అక్కడక్కడ మనకి సరోస్కితో హైలైట్ చేశారనమాట అంతా కూడా, బార్డర్ ప్లేస్ అంతా కూడా.
బార్డర్స్ బూటీస్ హైలైట్ చేసిన
సో రిచ్ గా ఉన్నాయి పార్టీ వేర్ కి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా రిచ్ గా వస్తుంది.
అన్నిట్లో రిచ్గానే ఉన్నాయి.
సో దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూద్దాం మేడం ఒకసారి. సో చూడండి, సో ఈ మామూలు ఈవినింగ్ రిసెప్షన్స్ కొనేవాళ్ళు కానివ్వండి, ఈ సరోస్కి రావడం వల్ల మీకు పార్టీ వేర్ లుక్ అయితే మంచిగా జనరేట్ చేస్తుంది ఇదైతే. సో రెగ్యులర్ గా కూడా అవి కట్టచ్చు అనమాట. మనకు మొత్తం అంతా బెనారస్ ఇది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, బాగుంది శారీ.
చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్ కానీ.
ఏంటి రీస్టాక్ మేడం ఇది మళ్ళీ?
అవును మేడం, రీస్టాకే ఇప్పుడు ఆఫర్కి ఇస్తున్నాం మనకి.
ఓ రీస్టాక్ ఇది. నేను నేనేమంటే ఇంత ఆఫర్లు ఇస్తున్నారు కదా ఏంట్రా అనుకున్నా నేను.
లేదు లేదు మేడం, ఇది రీస్టాక్ ఇప్పుడు రీస్టాక్ చేపించేసి ఇస్తున్నాం మేడం ఆఫర్.
హై డిమాండ్ది రీస్టాక్ చేస్తారు. ఓకే సూపర్.
చూడండి చాలా బాగుంది ఐటమ్.
అండ్ ఈ సారీ కూడా సేమ్ అదే క్యాటలాగ్ లోనే డిజైన్ మారింది. చాలా వరకు ఒక డిజైన్ హిట్ అయితే మూడు డిజైన్లు తెప్పించేశారు మేడం అయితే. సో చూడండి ఈ మూడు డిజైన్స్ ఎట్లా హిట్ చేస్తారో చూడండి మీరు. సో ఫోర్టీన్ డబల్ నైన్ మాత్రమే ప్రైస్. ఈసారి ఇంకా తగ్గాయి. సో ఏంటంటే ఇవి స్టార్టింగ్ రిలీజ్ అయినప్పుడు ఒక కాస్ట్ వస్తుంది మేడం మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి.
అవును, మళ్ళీ మనకి తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
సెకండ్ టైం రీస్టాక్ అన్నప్పుడు మళ్ళీ తక్కువకి వస్తాయి కదా మీకు. ఓకే, అందుకు మీకు ప్రైజెస్ కూడా మీకు పట్టడానికి ఈజీ ఉంటుంది.
అవును, అందుకే
Okay, so fourteen double nine మాత్రమేనండి. చూడండి ఒకసారి శారీ వచ్చేటప్పటికి దీంట్లో కలర్స్ చూసారు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే సేమ్ ఇంకొక డిజైన్ అనమాట.
బెనారస్లో ఇది
సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ వెరైటీనే, బట్ మీకు డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. మూడు డిజైన్లు తెప్పించారండి ఈసారి. సో ఈవినింగ్ రిసెప్షన్ బాగుంటుంది, తక్కువలో వస్తుంది ఇది. సో అందరికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఫుల్ స్టాక్ అయితే తెప్పించారు. చూడండి ఒకసారి. సో ఇది మనకు ఫోర్టీన్ డబల్ నైన్తో వస్తుందండి.
fourteen double nine madam.
And next sarees three ninety nine rupees అండి. స్టార్టింగ్లో ఫోర్ హండ్రెడ్ చెప్పారు, అని ట్వెల్వ్ హండ్రెడ్లో చూపిస్తున్నారు వేదా గారు అనుకుంటుంటారు. సో లాస్ట్లో చూపిద్దామని చెప్పేసి ఇవన్నీ కూడా మనకు గోడౌన్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా క్రేప్ ఫ్యాబ్రిక్తో వస్తాయి. త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నారండి. శారీ చూడండి ఎంత బాగుందో, డైలీ యూజ్ బేసిస్కి బాగుంటుంది, ఎంప్లాయీస్కి. క్రేప్ అనమాట. క్రేప్లోనే మరీ ఎక్కువ ఏం లైట్ షైనింగ్తో ఉందన్నమాట.
Crepe ఇలాంటి
దీంట్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
దీంట్లో బ్లౌజ్ ఇలానే వస్తుంది, పళ్ళు ఇలానే వస్తుంది madam.
పళ్ళు ఇలానే వస్తాయి. Three ninety nine ఇవన్నీ.
Three ninety nine.
Okay, cloth smooth ఉంది. ఓకే, దీంట్లో వెరైటీస్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నాము. రెగ్యులర్ బేసిస్లో ఈ క్రేప్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి. క్రేపే కాకుండా ఇంకా dola silks and regular fancy varieties కూడా అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కలర్ భలే ఉంది మేడం ఇది.
Colour బాగుంది, క్లాత్ బాగుంది,
నాకు ఇది ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఎంత బాగుంది అనిపిస్తుంది. ఇది చాలా బాగుంది ఇది.
కానీ కుట్టికూలు ఎక్కువ అవుతుంది, క్లాత్ తక్కువకే వస్తుంది.
అదే కదా, ఇది అదే సమస్య అయిపోయింది. అదే స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయి, కానీ చాలా బాగుంది మేడం ఇది.
చాలా బాగుంటుంది ఆ కలర్.
Nice.
ఇవన్నీ మీకు three ninety nine.
Three ninety nine rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా వెరైటీస్. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ శారీ అండి, సిల్క్ ఐటమ్ అనమాట. ఇది సీక్వెన్స్తో వస్తుంది. బార్డర్ ప్లేస్ అంతా కూడా మీకు బాడీ అంతా కూడా ఇలా ఉంటుంది.
డోలా డోలా ఐటమ్, డోలా ఐటమ్ మేడం.
డోలా ఐటమ్ మేడం ఇది. ఓకే, సో చూడండి ఇలా ఉంటుంది శారీ. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఫోర్ నైంటీ నైన్ కదా మేడం.
అవును మేడం.
ఇది పళ్ళు పాటు, శారీ పార్ట్ ఇలాగా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్
సో దీంట్లో కలర్స్ చూద్దాము. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి.
మన
సో వీటిలో ఏది కావాలన్నా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను మాధవి గారిది. లేదా డైరెక్ట్గా వచ్చి షాప్కి వచ్చి విజిట్ అయ్యి ఇంకా కూడా మీకు కలెక్షన్ చూసి క్వాలిటీ చూసి చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. వెరైటీస్ బాగున్నాయి, వెరైటీస్ అన్నీ.
ఫోర్ నైంటీ నైన్ కంటే రాదు మేడం, బయట మార్కెట్లో ఎక్కువ ఉంది. మనం ఫోర్ నైంటీ నైన్ ఎందుకంటే ఆఫర్ సెక్షన్ కొన్ని ఇస్తుంటాం ఎప్పుడు, రెగ్యులర్ ఐటమ్స్తో పాటు రేటు తగ్గించి పెడతాము, ప్లస్ తక్కువ రేటువి తెస్తుంటాం.
అవును అవును. ఓకే.
మనకి దీంట్లో ఏం మార్జిన్ పెట్టుకోం మేడం, మన పోస్టల్ ఖర్చులు ఒకటి పెట్టుకొని ఇచ్చేస్తాం.
ఏంటి మేడం అన్నీ వేస్తున్నారు, బాహుబలి వేసినట్లు వేస్తున్నారు అన్నీ.
అట్లా ఉన్నాయి ఉన్నాయి మేడం, తెప్పించాను, అందరూ అడుగుతున్నారు కాబట్టి.
Okay, four ninety nine rupees మాత్రమేనండి ఈ ఐటమ్ అంతా.
ఓకేనా? Four ninety nine madam,
ఓకే సూపర్. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ అండి ఇది స్పెషల్ ఎడిషన్ అనమాట. సో మొత్తం అంతా మంచి కాటన్, స్టిఫ్ కాటన్ పైన మొత్తం మంచి చిన్న బ్లాక్ ప్రింట్స్ అయితే వచ్చాయి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాటన్ చెప్పాను కదా. సో ఇదేంటంటే స్పెషల్ ఈ బుటీనే అండి, చిన్న చిన్న బుటీస్ చాలా బాగా వచ్చాయి. పళ్ళు కూడా చూడండి అసలు క్లాస్గా ఉంటుంది. మనకు బేస్ వైట్ అయినప్పటికీ కూడా దీనిపైన డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో మనకి ఈ డిజైన్స్ రావడం వల్ల చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇవైతే స్టాఫ్కి అంటే ఎంప్లాయీస్కి, సో మీకు ఒకే బేస్లో కావాలి, వైట్ థీమ్తోనే కావాలనుకున్న వాళ్ళకి చూడండి ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో. ఎంత madam price after discount?
four ninety nine madam.
Four ninety nine.
ఈ థ్రెడ్ బార్డర్ అంతా థ్రెడ్ మేడం.
Thread
దగ్గరగా చూసుకుంటే థ్రెడ్ weaving అనమాట.
thread
బార్డర్ అన్ని వైటే మేడం.
అన్ని వైట్ బేస్ పైన చిన్న బుటీస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఏమన్నా ఎంప్లాయీస్ ఒక బ్యాచ్ ఒకే సెగ్మెంట్లో వేయాలనుకున్నప్పుడు చూడండి స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. లేకపోతే రెగ్యులర్గా అయినా కూడా కలెక్షన్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. ఇది చూడండి ఒకసారి. చూసారు కదండి, షాప్లో ఉన్నవి చూపించేసాను, గోడౌన్లో ఏమేమి అయితే వచ్చాయి తక్కువ బడ్జెట్లో కూడా చూపించేసానండి. సో డైలీ వేర్ బేసిస్లో అలాగే ఎంప్లాయీస్కి కానివ్వండి అండ్ తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేసే వాళ్ళకి, సెమీ పార్టీ వేర్ కలర్ లుక్ plan చేసే వాళ్ళకి ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ కూడా సూటబుల్ అవుతాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. మనకు థౌసండ్ పైన బిల్ చేసిన కస్టమర్కి ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. కాంటాక్ట్ అవ్వండి, మాధవి గారి నెంబర్ ప్రొవైడ్ చేశాను. లేదా డైరెక్ట్గా వచ్చి kinnera Pattu Sarees visit అవ్వండి. ఇవే కాకుండా సో ఇక హై ఫ్యాన్సీలో అండ్ పస్మినా సిల్క్స్లో పట్టు శారీస్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. పెట్టుబడులు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ పెళ్లి పెళ్లి షాపింగ్ వరకు అన్నీ కూడా ఒకే చోట చేయొచ్చు. kinnera Pattu Sarees Anantapur.